ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు ఒక చక్కటి శుభవార్త అయితే తన బిడ్డల కోసం అందించబోతూ ఉన్నారు. మరి బాబాగారు తన బిడ్డల కోసం ఎటువంటి వార్త అందించబోతున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామా అండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీ జీవితంలో వెలకట్టలేని ఆనందాన్ని తీసుకువచ్చే వార్త చెబుతాను, వింటావా తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. మీరు గమనించారో లేదో, ప్రతిరోజు కూడా మనం ఒక విషయం మాట్లాడుకుంటూ ఉంటాం. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఒక శుభవార్త తీసుకొచ్చారండి అని. ఎందుకంటే బాబాగారు ప్రతిరోజు ఏ సందేశం చెప్పినా సరే అది తన బిడ్డలకు శుభవార్తే అవుతుంది. ఎందుకంటే ప్రమాదాల నుంచి బయటపడే వార్త అయినా శుభవార్తే, వారికి మంచి జరిగే వార్త శుభవార్తే, అదేవిధంగా అష్టైశ్వర్యాలు ప్రసాదించే వార్త శుభవార్తే. ఈ విధంగా బాబాగారు ఏం మాట్లాడినా తన బిడ్డలతో ఏం పంచుకున్నా సరే అది అది శుభవార్తే అవుతుందండి. అందుకారణంగా ప్రతిరోజు కూడా ప్రతి వీడియోలో బాబాగారు ఈ శుభవార్తను తీసుకొచ్చారని అని మనం ఎన్నోసార్లు చెప్పుకుని ఉన్నాం. రోజు లాగానే ఈరోజు కూడా తన బిడ్డల కోసం ఒక గొప్ప వార్తని తీసుకొచ్చారండి బాబాగారు. అది ఎటువంటి వార్త అంటే, నీ జీవితంలో వెలకట్టలేని ఆనందాన్ని తీసుకువస్తుందమ్మా అది. అటువంటి వార్త నా బిడ్డ కోసం నేను తీసుకువచ్చాను, వింటావా తల్లి అని బాబాగారు అడుగుతూ ఉన్నారు. బాబాగారు ఏం చెప్పినా మనం వింటామండి. ఎందుకంటే ఆ తండ్రి పైన మనకున్నటువంటి నమ్మకం అలాంటిది, ప్రేమ అభిమానం అలాంటివి. అలాంటిది మన కోసం ఒక శుభవార్త తీసుకొస్తే అది వినకుండా ఉంటామా? అయితే అసలు బాబాగారు తన బిడ్డలతో ఏ విధమైనటువంటి సందేశాన్ని పంచుకోవాలనుకుంటున్నారో, ఎటువంటి శుభవార్తనైతే తన బిడ్డలకు అందించాలనుకుంటూ ఉన్నారో ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న శుభవార్త అతి త్వరలోనే నిన్ను చేరబోతోంది. అది నీ జీవితంలో వెలకట్టలేని ఆనందాన్ని తీసుకువస్తుంది. వింటావు కదా? చూడమ్మా, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో బాధలు అనుభవించావు, ఎందరి దగ్గరో మాటలు పడ్డావు.
అటువంటి సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా ఏంటి తండ్రి ఇది, నేను ఎవ్వరికీ ఏ హాని తలపెట్టలేదే, పరాయి వారి గురించి ఒక్క క్షణం కూడా నేను ఆలోచించనే, చెడుగా ఎవ్వరి గురించి కూడా నేను తలంపు కూడా తలంచనే, అలాంటిది నాకే ఎందుకు ఇలా జరుగుతూ ఉంది అని చాలా బాధపడ్డావమ్మా. ఎంతోమంది సూటిపోటి మాటలు అంటున్నా కానీ వాటన్నింటినీ కూడా మౌనంగానే భరించావు బిడ్డ. మీ ఇంట్లో వారు బయట వారు ఎన్ని అంటున్నా సరే, నిన్ను అర్థం చేసుకోకుండా ఎన్ని మాటలు అంటున్నా కానీ ఓర్పుతో ఉన్నావు. నీ ఓర్పుకి సహనానికి నాకు ముచ్చటేస్తూ ఉందమ్మా. నాకు నువ్వు ఇంకా దగ్గరవుతున్నావు తల్లి. మీ ఇంట్లో వారు బయట వారు ఎన్ని అంటున్నా సరే నువ్వు ఓర్పుని కోల్పోవడం లేదు. ఎంత సహనం తల్లి నీకు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో పూజలు చేశావు, ఎన్నో వ్రతాలు ఆచరించావు. అలా చేయకు అని ఎవరు ఎన్ని చెప్పినా సరే వినకుండా ఈ తండ్రిపై భక్తితో ఉన్నావు. నీకు కావలసినది మాతృత్వం. అమ్మా అని పిలిపించుకోవాలన్న నీ కోరిక ఇన్ని సంవత్సరాలుగా తీరలేనందున నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదా. చూడు బిడ్డ, అతి త్వరలోనే మీ దంపతులకు ఒక పండంటి సంతానాన్ని నేను ప్రసాదించబోతూ ఉన్నాను. ఈ తండ్రి అంశతోనే ఆ బిడ్డ జన్మించబోతూ ఉన్నారమ్మా. ఇన్ని రోజుల మీ దంపతుల నిరీక్షణకు నేను ఒక శుభవార్తను మీకు పంపబోతూ ఉన్నాను. అతి త్వరలోనే మీరు వింటారు తల్లి, మీ దంపతులు తల్లిదండ్రులు కాబోతున్నారని. ఆనందంగా ఆ క్షణం కోసం ఎదురుచూడు. ఇప్పటి వరకు ఎన్నో వైద్యశాలలు తిరిగావు, ఎంతమందో వైద్యులను కలిశావు, ఎవ్వరూ కూడా నీకు ఏమీ చెప్పలేకపోయారు కదమ్మా. ఇకపై నువ్వు కలవబోయే వైద్యుని నోటితో నువ్వు శుభవార్త వినబోతున్నావు తల్లి. ఈ తండ్రి అతనితో ఒక శుభవార్త పలికించబోతూ ఉన్నాడు. అది నీకు ఎంతో ఆనందాన్ని చేకూర్చేటువంటి శుభవార్త. బిడ్డా, నీకొక సందేహం కలిగింది కదా తల్లి. బాబా, నాకే ఎందుకు ఇంత అదృష్టం? స్వయంగా మీరే వచ్చి నా అంశతో ఒక సంతానాన్ని మీకు ప్రసాదిస్తానమ్మా అని అంటూ ఉన్నారు. అంత గొప్ప అదృష్టమా తండ్రి, ఎందుకు నాపై ఇంత ప్రేమ అనే సందేహం నీలో మొదలైంది కదా. ఎందుకంటే తల్లి, ఎవరు ఎన్ని చెప్పినా సరే నువ్వు నా మీద భక్తిని కోల్పోలేదు, నమ్మకాన్ని కోల్పోలేదు. నీ మాతృత్వం కోసం ఎన్నోసార్లు నా దగ్గరకు వచ్చావు, నా పాదాల దగ్గర శరణాగతి పొందావు.
నీ కోరిక ఇన్ని సంవత్సరాలుగా తీరలేనందున నువ్వు ఎంతో బాధపడుతూనే ఉన్నావు. కానీ ఒక్క మాట, ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా నన్ను అనలేదు. నాపై నిందలు వేయలేదు తల్లి. నువ్వు బయట నిందలు మోస్తున్నావే తప్ప ఈ తండ్రిపై నువ్వు ఏనాడూ నింద మోపలేదు. అలాంటి నా బిడ్డ ప్రేమతో నా దగ్గరకు వచ్చి నా కష్టాన్ని తీర్చు బాబా అని నాకు పూజ చేస్తే నీ పూజను నేను అందుకోకుండా ఉంటానా తల్లి? నీ కోరికను తీర్చకుండా ఉంటానా? నీ బాధని నేను విన్నానమ్మా. అతి త్వరలోనే నీ కోరిక నెరవేరబోతోంది బిడ్డ. పండంటి బిడ్డకు మీ దంపతులు జన్మనిస్తారు. ఆలోచించవద్దమ్మా, మనసు పాడు చేసుకోవద్దు తల్లి, నేనున్నాను. ఈ తండ్రి ఆశీస్సులతో ఒక పండంటి బిడ్డకు మీరు జన్మనిస్తారు. నిన్ను చూసి నవ్విన వారే నీ అదృష్టాన్ని చూసి ఆశ్చర్యపోతారమ్మా. ఇక నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు. ఎవరో ఏదో అంటారని ఆలోచించాల్సిన అవసరం లేదు తల్లి. నీ తండ్రిగా నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. నువ్వు ఏదైతే కావాలి అని అనుకుంటున్నావో అది నీకు దక్కేలా చేస్తానమ్మా. ఇప్పుడు నువ్వు నా సచ్చరిత్ర పారాయణం చేయడం మొదలుపెట్టావు కదా, అది పూర్తయ్యేలోపే నువ్వు ఒక మంచి శుభవార్త వింటావు. ఆ శుభవార్త నిన్ను, నీ కుటుంబంలో ఉన్న అందరినీ సంతోషపెడుతుంది. ఇకపై మీ ఇంట సంతోషాలు విరజిల్లుతాయి బిడ్డ. ఆనందంగా మీరు జీవించబోతున్నారు. మీ కుటుంబంలో ఉన్న వారంతా నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటారమ్మా. ఇక నువ్వు ఆనందంగా జీవిస్తావు. ఎవరెవరైతే నీపై నిందలు మోపారో వారే నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకునేలా చేస్తాను. నువ్వు సంతోషంగా జీవించేలా ఆశీర్వదిస్తాను బిడ్డ. ఎన్ని అవమానాలనైతే నువ్వు ఎదుర్కొన్నావో, ఎన్ని నిందలైతే నువ్వు మోసావో వాటన్నింటికీ సమాధానం చెప్తానమ్మా. నువ్వు ఏ జీవితాన్నైతే ఈ తండ్రి నుంచి కోరుకున్నావో అంతకు మించిన అద్భుతమైనటువంటి భవిష్యత్తును నేను నీకు అందిస్తాను. చెప్పాను కదా తల్లి, పుట్టబోయే బిడ్డ ఈ తండ్రి అంశతో జన్మిస్తారు. ఎంతో ఉన్నత స్థితికి చేరుతాడు. తనతో పాటు నీ కుటుంబానికి కూడా గొప్ప కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడతాడు.
అలాంటి సంతానాన్ని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. తల్లిదండ్రులు తన బిడ్డలు ఎలా ఉంటే సంతోషంగా ఉంటారో, ఎలా ఉండాలని అనుకుంటారు, అలాంటి సంతానాన్ని నేను మీ దంపతులకు ప్రసాదిస్తాను. మళ్ళీ చెబుతున్నాను తల్లి, సచ్చరిత్ర పారాయణ పూర్తయ్యేలోపు నువ్వు శుభవార్త వింటావు. అతి త్వరలోనే వింటావు బిడ్డ. ఏదో ఒక రూపంలో ఆ శుభవార్త నిన్ను చేరుతుంది. అతి త్వరలోనే నీ తండ్రి వద్దకు ధన్యవాదాలు చెప్పడానికి వస్తావు. మరొక విషయం తల్లి, నీకు ఎప్పుడైతే ఈ విషయం తెలుస్తుందో, ఈ శుభవార్త నీ చెవిన పడుతుందో, అప్పటి నుండి కాస్త జాగ్రత్తగా ఉండు. ఎలా నడుచుకోవాలో, ఎలా ఉండాలో తెలుసుకొని నడుచుకో. ఎలాంటి పొరపాట్లు చేయవద్దు బిడ్డా. ఏదైనా సందేహం ఉంటే మళ్ళీ ఈ తండ్రిని అడుగు, నేను నీకు సమాధానమిస్తాను. చూడమ్మా, ఈ తండ్రి చెప్పినట్టుగానే అతి త్వరలో మీ ఇల్లు పసిపిల్లల నవ్వులతో కలకలలాడిపోతుంది తల్లి. ఎన్నో ఆనందాలు వెల్లి విరుస్తాయి. ధైర్యంగా సంతోషంగా ఉండు. అతి కొద్ది రోజులలోనే నీ కోరిక నేను నెరవేరుస్తాను బిడ్డ. మీ దంపతులకు ఎనలేని సంతోషాన్ని తెచ్చిపెడతాను. సరేనా? ఆనందంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఒక గొప్ప శుభవార్తనే చెప్పారు. ఎందుకంటే మాతృత్వం అనేది, లేదంటే నానా అని పిలిపించుకోవాలనేది ఎవరికైనా ఉంటుందండి. పెళ్ళైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అది ఒక కోరిక. తన రక్త సంబంధం ఎవరో ఒకరు ఉండాలి, వారి చేత అమ్మ నాన్న అని పిలిపించుకోవాలి, వాళ్ళతో ముద్దులాడాలని, వారితో ఆడుకోవాలని ఎంతోమందికి ఉంటుంది. కానీ కొంతమందికి అవి కలగా మిగిలిపోవలసి వస్తూ ఉంటుంది పాపం. అలాంటి బిడ్డలకి రోజు బాబాగారు చెబుతూ ఉన్నారు, ఈ తండ్రిపైనే భారం వేసి నన్ను నమ్మిన వారికి నేను ఎలాంటి కష్టాన్ని రానివ్వను తల్లి. అతి త్వరలోనే మీ దంపతులకు సంతాన ప్రాప్తిని నేను కలిగిస్తాను. ఈ బాబా ఆశీర్వాదంతో, ఈ బాబా అంశతో ఒక సంతానం మీకు కలుగుతుందమ్మా. ఎంతో కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టేటువంటి సంతానాన్ని మీకు ప్రసాదిస్తానని బాబాగారు అంటూ ఉన్నారు. కాలం తల్ల క్రిందులైనా సరే మీ కోరిక నేను నెరవేర్చి తీరుతాను. ఇప్పటి వరకు మిమ్మల్ని పరీక్షించిన వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నివ్వెరపోయేలా పండంటి సంతానాన్ని నేను మీకు ప్రసాదిస్తానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఆ దంపతులు ఎవరో కానీ బాబాగారికి కృతజ్ఞతలు చెప్పాలి. బాబాగారు తన అంశతో ఒక సంతాన ప్రాప్తిని కలిగిస్తానని అంటూ ఉన్నారు. అదికా ఎలాంటి సంతానాన్ని బాబాగారు ప్రసాదిస్తానంటున్నారో తెలుసా అండి?
ప్రతి ఒక్క తల్లి తండ్రి తన బిడ్డను ఎలా అయితే ఉండాలనుకుంటారో, ఎంత వృద్ధిలోకి అయితే రావాలనుకుంటారో, ఎలాంటి కీర్తి ప్రతిష్టలు తన బిడ్డల నుంచి వాళ్ళు ఆశిస్తారో అలాంటి బిడ్డని బాబాగారు ప్రసాదిస్తానని అంటూ ఉన్నారండి. ఎంతో ప్రయోజకులయ్యేటువంటి సంతాన ప్రాప్తిని బాబాగారు కలిగిస్తానని అంటూ ఉన్నారు. ఇన్ని రోజులు మీ నిరీక్షణకు, ఇన్ని రోజులు మీరు బాబాగారిపై పెట్టినటువంటి నమ్మకానికి బాబాగారిచ్చేటువంటి అతి గొప్ప బహుమతి ఇది. అంతేకాకుండా మన మనసులో మొదలయ్యేటువంటి ప్రశ్నకు కూడా ఈరోజు బాబాగారు సమాధానం చెప్పారండి. నాకే ఎందుకు ఇంత అదృష్టం, సాక్షాత్తు ఆ తండ్రి అంశతో సంతాన ప్రాప్త, ఎందుకింత అదృష్టం, నేనేం చేశాననేటువంటి సందేహం మీకు కలగవచ్చు. దానికి కారణం ఏంటంటే తల్లి, నువ్వు బయట ఎన్ని నిందలు మోస్తున్నా సరే, ఎవరు ఎన్ని మాటలు అంటున్నా సరే, నా పైన ఒక్క నింద కూడా నువ్వు వేయలేదమ్మా. ఇన్ని రోజులు బాబాగారిని పూజిస్తూ ఉన్నాను, బాబాగారు అసలు నన్ను పట్టించుకోవడం లేదు, నన్ను అసలు చూడటం లేదనేటువంటి ఒక చిన్న మాట కూడా నువ్వు నన్ను అనలేదు తల్లి. ఎంత సంతోషంగా ఉందంటే నాకు నీలాంటి బిడ్డ ఉండటానికి నేను ఎంత అదృష్టం చేసుకుని ఉండాలో అని అనిపిస్తూ ఉంది తల్లి. అందుకే ఈ అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తూ ఉన్నాను. సాక్షాత్తు నా అంశతో ఒక బిడ్డను మీకు ప్రసాదిస్తాను. జాగ్రత్తగా చూసుకోండి వాళ్ళని, క్రమశిక్షణగా పెంచండి, ప్రయోజకులు అవుతారమ్మా, మంచి వృద్ధిలోకి వస్తారు అని బాబాగారు అంటూ ఉన్నారు. ఎవరైతే పిల్లల కోసం అల్లాడిపోతూ ఉన్నారో అలాంటి దంపతులందరికీ కూడా బాబాగారు చల్లగా చూసి బాబాగారు చెప్పిన మాట ప్రకారం ఒక పండంటి సంతానాన్ని బాబాగారు ప్రసాదించాలని, మంచి వృద్ధిలోకి వచ్చేటువంటి మంచి సంతానాన్ని బాబాగారు ఆ దంపతులకు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా అండి, మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే అలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు. బాబాగారిని నమ్ముకున్న ప్రతి బిడ్డ, బాబాగారిని నమ్మినటువంటి ప్రతి ఇల్లు కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలన్నదే నా ఆశ. ఆ ఆశ ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఆ తండ్రిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నాను. నా కోరిక తీర్చమని కూడా బాబాగారిని వేడుకుంటూ ఉన్నాను. ప్రతి బాబా బిడ్డ సంతోషంగా ఉండాలని మనం కొలుచుకునేటువంటి ఆ సాయి తండ్రిని మనస్ఫూర్తిగా నేను వేడుకుంటూ ఉన్నానండి. అలాంటి జీవితాన్ని ప్రతి ఒక్కరికి అందించాలని తండ్రిని ఆ తండ్రిని మనస్ఫూర్తిగా నేను అడుగుతూ ఉన్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.